అసలైన పార్లర్ ఓనర్ని తీసుకువచ్చి రోహిణి బండారాన్ని బయటపెట్టిన బాలు, షాక్లో ప్రభావతి. అసలు ఇంతకు ఏం జరిగింది, ఇదంతా ఎలాగ జరగబోతుంది అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే మా ఛానల్ని
ఇప్పుడే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి.
ఇక మీనా అయితే బాధలో వాళ్ళ మామయ్యకి వాళ్ళ ఇంట్లో ఏం జరిగిందో మొత్తం చెప్పుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి బాలు అయితే వచ్చి, ఏంటి ఏం జరిగింది, ఇప్పుడు అందరూ నా మీద సీరియస్ పడుతున్నారు, అలా చూస్తున్నారు ఏంటి అని చెప్పేసి బాలు అయితే అడుగుతూ ఉంటాడు. ఇక సత్యం అయితే, ఏంట్రా అక్కడికి వెళ్ళి చేసిన ఘనకార్యం ఏంట్రా అని చెప్పేసి సత్యం అయితే అడుగుతాడు. ఇక బాలు అయితే, ఇంకెందుకు నీ కోడలు నీకు ఎలాగో అని చెప్పేసే ఉంటుంది కదా, నేను చెప్పి లాభమేముంది అని చెప్పేసి అయితే బాలు అయితే అంటాడు. ఏంట్రా రోజు రోజుకి మొరటోళ్ళ తయారవుతున్నావు, నువ్వు అసలు ఇలా తయారవుతావు అని ఎప్పుడు అనుకోలేదు నేను. ఏది చేసినా ఒకదానికి కారణం ఉంటుంది అనుకున్నాను, కానీ నువ్వు ప్రతిదీ ఇలాగే చేస్తున్నావు ఈ మధ్యకాలం, అసలు నీకేమైంది అని చెప్పేసి సత్యం అయితే అడుగుతాడు. ఇక బాలు అయితే, నాన్న నేను ఇలాగే ఉంటాను, అయినా నేను ఏం చేస్తున్నానో నాకే అర్థం కావట్లేదు, ఇంకా మీకేం చెప్తాను అని చెప్పేసి బాలు అయితే పక్కకి వెళ్ళిపోతాడు. ఇక సత్యం అయితే, ఛే నీతో మాట్లాడాలంటే నాకు ఇష్టం లేదురా, నేను మొక్కను నాకు చూపించుకు అని చెప్పేసి సత్యం అయితే రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇంకా మీనా కూడా అక్కడి నుంచి కిచెన్ రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది. కిచెన్ రూమ్లోకి వెళ్ళి పాపం మీనా అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇక బాలు అక్కడికి వచ్చి, ఇంకెందుకు ఏడుస్తున్నావు, ఇంకా ఏడ్చడానికి ఏముంది, చెప్పాల్సిందని చెప్పావు కదా మా నాన్న దగ్గర అని చెప్పేసి అయితే బాలు అయితే అంటాడు. ఇంకెవరికి చెప్పుకోమంటారు, నాకంటూ ఒక నాన్న ఉంటే ఆ నాన్నకి చెప్పుకునేదాన్ని, నాన్న లేడు, పోనీ తమ్ముడికి చెప్పుకుందామంటే వాడు చేయ మీరు విరిచేశారు, అదే బాధ, ఇంకెవరికి చెప్పుకోను, తండ్రి లాంటి మావయ్య గారికి నా బాధ నేను చెప్పుకున్నాను, ఇప్పుడు ఏమైంది, అయినా మమ్మల్ని ఏమన్నా అంటే మిమ్మల్ని ఎవరు అనేవారు లేరనే కదా మీ ధైర్యం, అసలు ఇలా తయారయ్యారు ఏంటండి, రోజు రోజుకి అండగా నిలబడతారనుకుంటే ఇలా తయారవుతున్నారు అని చెప్పేసి మీనా అయితే అంటుంది బాలుని. ఇక బాలు అయితే, చూసావా మీనా, నన్ను చిన్నప్పటి నుంచి ఎవరు అర్థం చేసుకోవట్లేదు, అదే ఇప్పుడు నీకు అర్థం కాకపోవడానికి ఇంకా అర్థమేముందిలే అని చెప్పేసి అయితే సైలెంట్ అయిపోతాడు బాలు. ఛే, ఆ మాటలు చూసారు ఎలా మాట్లాడుతున్నారో, కారణం చెప్పమంటే చెప్పరు, అసలు ఏమైందో చెప్పాలి కదండి మీరు అని చెప్పేసి మీనా అయితే అంటుంది. ఇక బాలు అయితే, చెప్పాను కదా మీనా, నాకు నేనే అర్థం కాను, అలాంటిది మీకేం అర్థమవుతాను, అయినా ఇద్దరు మంచి కోరుకుంటుంటే ఎప్పుడు నాకే తగులుతున్నాయి, ఈసారి ఇంకా ఎవరు మంచి కోరుకోను అక్కడ అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి అయితే బాలు అయితే రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక మీనా కోపం వచ్చి గిన్నెలన్నీ విసిరేస్తుంది. అబ్బో మంచి పెద్ద గొడవే జరుగుతుంది వీళ్ళ మధ్య, ఏంటమ్మో అనుకుంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇక రోహిణి అయితే దగ్గరికి వచ్చి, ఏంటత్తయ్య బాలు ఎప్పుడు వాళ్ళకి ఫేవర్గానే ఉండేవాడు కదా, ఈసారేంటి వాళ్ళ ఫ్యామిలీ మీద అంత కోపం చూపిస్తున్నాడు అని రోహిణి అయితే అడుగుతుంది. ఇక ప్రభావతి అయితే, అమ్మో అవునమ్మా ఏమైందో మరి మంచి గట్టిగానే అయింది అని చెప్పేసి ముసుముసు నవ్వులు నవ్వుకుంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇక ఎలాగైనా సరే మీనాని ఇంట్లోంచి బయటికి గెంటేస్తే వాళ్ళ పుట్టింట్లోనే ఉంటుంది, ఆ పూల కుట్టు కూడా తీసేయవచ్చు అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇక బాలు అయితే మేడ మీదకి వెళ్ళి చేప దిండు పట్టుకుని పడుకుంటాడు. దాంతోపాటు కాసేపు ఉన్నాక అక్కడికి మనోజ్ అయితే వస్తాడు. ఏంట్రా ఇక్కడికి వచ్చావు, నీకు మీ రూమ్లో ఏసీ ఉంది, నీ భార్య రోహిణి ఉంది, నువ్వు పైకి ఎందుకు వచ్చావు అని చెప్పేసి అయితే బాలు అడుగుతాడు. కింద ఉక్కపోత ఎక్కువైపోయింది, ఏసీ ఉన్నా తట్టుకోలేకపోతున్నాం, అందుకే రా పైకి వచ్చి పడుకున్నాను అని చెప్పేసి అయితే మనోజ్ అయితే అంటాడు. హహ, నాకు అర్థమైంది లేరా, నాకు ఎలా జరిగిందో ఇప్పుడు నీకు కూడా అదే జరిగింది కదా అని చెప్పేసి అయితే బాలు అయితే అంటాడు. నీకు జరగడం ఏంటి, నాకు జరగడం ఏంటి, కొంచెం స్పష్టంగా మాట్లాడరా అని చెప్పేసి మనోజ్ అంటాడు. ఇంకేముంది, నన్ను నా భార్యకి నేను మాట్లాడలేదు కాబట్టి నేను పైకి వచ్చాను, నీకు నీ భార్యకి ఏదో అయి ఉంటుంది, అందుకే నువ్వు పైకి వచ్చి ఉంటావు, ఆ రవి శృతిలా ఉండాలి చూడండి ఎంత ముచ్చటగా ఉన్నారు అని చెప్పేసి బాలు అయితే మాట్లాడుకుంటూ ఉంటారు మనోజ్ తోటి. ఇంతలో రవి కూడా చేప దిండు పట్టుకుని పైకి అయితే వస్తాడు. ఏంట్రా నీది కూడా అదేనా, మాలాంటిదా అని చెప్పేసి అయితే బాలు అడుగుతాడు. మీలాంటిది ఏంటన్నయ్య అంటే మీకు వదినకి కూడా గొడవైందా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు రవి. అవునరా గొడవైంది కాబట్టి పైకి వచ్చాం, నీకు శృతికి అంతేనా సేమేనా అని చెప్పేసి అయితే అడుగుతాడు బాలు. అవునన్నయ్య అర్థం చేసుకోవట్లేదు, నాకు కుదరదు, ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది రెస్టారెంట్, నేను రాను, హాలిడేస్ పెట్టను అన్నా సరే ప్రతిదానికి తన మాట నెగ్గాలని చూస్తుంది. ఇదేంటన్నయ్య పెళ్ళికి ముందు బాగానే ఉంటారు కదా, పెళ్ళయ్యాక ఎందుకు ఇలా తయారవుతున్నారు వీళ్ళు, నాకు అస్సలు అర్థం కావట్లేదు అని చెప్పేసి అయితే రవి అయితే అంటాడు. అంతేరా పెళ్ళికి ముందు బాగానే ఉంటారు, పెళ్ళయ్యాక ఇంకేం చేస్తారు, ఇలా మనతో గొడవ పడతారు, ఎక్కడికి వెళ్ళాం కదా మనం, అందుకని వీళ్ళు ధైర్యం అని చెప్పేసి అయితే బాలు మనోజ్ అయితే అంటారు. చెప్పొచ్చావులే, అయినా నువ్వేం చేసావురా అని చెప్పేసి అయితే మనోజ్ని అయితే అడుగుతాడు రవి. ఏముందిలేరా, మీకు ఎలాగైందో మాకు అలాగే ఏదో చిన్న చిన్న గొడవలు అవుతూ ఉంటాయి, అందుకే ఇంకా పైకొచ్చి పడుకున్నాను అని చెప్పేసి మనోజ్ అయితే అంటాడు. ఇక బాలు అయితే పోన్లేరా, చాలా రోజులకు మనందరం కలిసాం, పైన మాట్లాడుకుందాం అని చెప్పేసి చిన్ననాటి కబుర్లన్నీ చెప్పుకుంటూ ఉంటారు. ఇక దీంతో అన్నయ్య మనోజ్ అన్నయ్యకి చిక్కిలి గింతలు ఉన్నాయి పెడదామా అని చెప్పేసి అయితే రవి అయితే బాలుతో అంటాడు. దాందేముంది దా అని చెప్పేసి ఇంకా మనోజ్ని అయితే లాగేసి రవి బాలు ఇద్దరు చెక్కిలి గింతలు పెడుతూ ఉంటారు. ఇంకా కింద మీనా అయితే టీ పెట్టుకుని తాగుదామని టీ కాసుకుంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి శృతి అయితే వచ్చి మీనా టీ పెడుతున్నావా అని చెప్పేసి అయితే అడుగుతుంది. అవును, ఏ కావాలా అని చెప్పేసి అయితే అడుగుతుంది మీనా. నాకు కూడా ఇవి ఎలాగో నువ్వు బాగా పెడతావు కదా, ఏమైంది ఇవాళ రవి ఏడి ఇంకా పడుకోలేదా అని చెప్పేసి అయితే మీనా అయితే అడుగుతుంది. ఇక శృతి అయితే అదిగో పైకి వెళ్ళాడు, నాకు రవికి కొంచెం చిన్న గొడవ అయింది అందుకే పైకి వెళ్ళాడు అని చెప్పేసి అయితే శృతి అయితే అంటుంది. దీంతో మీనా ఓహో మీ ఆయన కూడా పైనే ఉన్నాడా అని చెప్పేసి అయితే అడుగుతుంది మీనా శృతిని. నేను శృతి ఓహో ఇద్దరు పైనే ఉన్నారా, ఇదేదో బాగుంది, నీకు నాకు అలాగే ఉంది, మనం ఎలాగన్నా సరే ఈ గొడవలు సర్దుకోవాలి అని చెప్పేసి మీనా అయితే అంటుంది. ఏం సర్దుకుంటాం మీనా, ఎప్పుడు చూసినా తన మాట నెగ్గాలని కోరుకుంటాడు, సరే కానీ నాకు టీ పెట్టి ఇవ్వు అని చెప్పేసి అయితే శృతి అయితే అంటుంది. అబ్బా మీనా టీ పెడుతున్నావా, నాకు కూడా కొంచెం టీ ఇవ్వ, తల నొప్పి వచ్చేస్తుంది అని చెప్పేసి రోహిణి అయితే అక్కడికి వచ్చి మీనాని టీ పెట్టమని అడుగుతుంది. దీంతో ఇంకా మీనా అయితే ఏంటి ఏంటి మనోజ్ కూడా పైనే ఉన్నాడా అని చెప్పేసి అయితే మీనా అయితే అంటుంది.
అంటే మీ ఇద్దరు హస్బెండ్స్ కూడా పైనే ఉన్నారా అని చెప్పేసి అయితే అడుగుతుంది రోహిణి అయితే. ఓహో అయితే ఇంక అందరూ పైన సెటిల్ అయ్యారనమాట, సరే పదండి టీ తాగుతూ వెళ్ళి మనం మాట్లాడుకుందాం అని చెప్పేసి చెరొకరు టీ తీసుకుని వెళ్ళి సోఫాలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అవును అత్తయ్య గారు వాళ్ళు పడుకున్నారా అని చెప్పేసి మీనా అయితే అడుగుతుంది. పడుకునే ఉంటారు, ఎందుకంటే ఆవిడ మాట తప్ప ఆవిడ ఎప్పుడు కనబడరు కదా, ఫస్ట్ ఫస్ట్ ఆవిడ మాటే వస్తుంది నోట్లోంచి అని చెప్పేసి అయితే శృతి అయితే అంటుంటే ఇంకా మీనా, రోహిణి, శృతి అయితే ముగ్గురు నవ్వుకుంటూ ఉంటారు. అయినా ఏంటి మీనా ఎప్పుడు చూసినా తను పెళ్ళికి ముందేమో బాగానే ఉండేవాళ్ళు, పెళ్ళికి ముందు సారీ చెప్పి సారీ చెప్పి బతిమలాడి మాట్లాడేదాకా వదిలేవాళ్ళు కాదు. ఇప్పుడు పెళ్ళయ్యాక పోతే పో అని చెప్పేసి పైకెళ్ళి పడుకున్నారు. ఇదేంటి మీనా పెళ్ళయ్యాక ఇలాగే ఉంటారా వీళ్ళందరూ అని చెప్పేసి అయితే శృతి అయితే అడుగుతుంది మీనాని. అంటే అంతే మగవాళ్ళందరూ అంతే శృతి, ఎంత చూడు మా ఆయన సాఫ్ట్ సాఫ్ట్ అంటావు నువ్వు, మా ఆయన సాఫ్ట్ ఏం కాదు, ఇక్కడ మీ అందరి ముందు సాఫ్ట్ ఏమో కానీ మామూలుగా అయితే బాగానే మాట్లాడతారు, రఫ్ ఆడిస్తారు తెలుసా అని చెప్పేసి రోహిణి అయితే అంటుంది. ఓహో వీళ్ళిద్దరూ ఇంకో బాలులు అన్నమాట. అవును మరి రక్తం పంచుకొని పుట్టారు కదా ముగ్గురన్న తమ్ములు, బాలుకి కొంచెం ఎక్కువ ఉంది, రవికి మరియు మనోజ్కి అయితే కొంచెం తక్కువ ఉంది, అప్పుడప్పుడు ఇలా బయటకు వస్తారు వాళ్ళ బాలులు అని చెప్పేసి అయితే మీనా శృతి అయితే అంటారు. దీంతో మనం ఇంత బాధపడుతున్నాం వీళ్ళు ఏం చేస్తున్నారో పైన అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు శృతి వాళ్ళు అయితే. ఇక అప్పుడే నవ్వులు అయితే వినిపిస్తూ ఉంటాయి. చూసారా మనం ఇంత బాధపడుతున్నాం, పైన వీళ్ళు ముగ్గురు కలిసి ఎంత ఆనందంగా నవ్వుకుంటూ చేస్తున్నారో, వీళ్ళకి ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలి, రేపు కంపల్సరీగా రవి పని నేను చెప్తాను, మీరు కూడా వదలకండి, గట్టిగా పట్టుకోండి వాళ్ళందరినీ ఇద్దరిని అని చెప్పేసి అయితే శృతి అయితే అంటుంది. సరే రేపు చేద్దాం వీళ్ళ పని అని చెప్పేసి అయితే ముగ్గురు అనుకుంటారు. రోహిణి వాళ్ళ బ్యూటీ పార్లర్ ఓనర్ అయితే ఇంటికి వస్తారు. ఇంక ఇంటికి వచ్చి ఏమా రోహిణి రోహిణి అని పిలుస్తూ ఉంటుంది. దీంతో ప్రభావతి అయితే ఎంతకు రోహిణి బయటికి రాక రోహిణికు రోహిణి అని చెప్పేసి ప్రభావతి కూడా పిలుస్తూ ఉంటుంది. ఏంటత్తయ్య ఏమైంది అని చెప్పేసి బయటికి వచ్చిన రోహిణికి ఊహించిన షాక్ తగులుతుంది. పార్లర్ ఓనర్ అక్కడ వచ్చి నించుంటుంది. అమ్మో వీళ్ళ విడి కానీ మొత్తం చెప్పేసిందా, చెప్పకుండా ఉండాలి చెప్పకుండా ఉండాలి అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా చున్నీ వేసుకుని బయటకు వచ్చి వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటండి ఏంటి ఇలా వచ్చారు అని చెప్పేసి అయితే అడుగుతుంది రోహిణిని. ఏం లేదు కొంచెం బయటికి వస్తావా, నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పేసి అయితే రోహిణిని బయటికి తీసుకెళ్ళి మాట్లాడుతుంది. ఇక రోహిణి అయితే ఆవిడతో మాట్లాడి రూమ్ లోపలికి అయితే వస్తుంది. ఎవరమ్మా రోహిణి ఆవిడి, ఏంటి ఏం మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే ప్రభావతి అయితే అడుగుతుంది. ఏం లేదు అత్తయ్య, ఆవిడ మా పార్లర్ రోజుకొచ్చే క్లయింట్, కొంచెం డబ్బున్న వ్యక్తి, అందుకని చెప్పేసి బయటకు తీసుకెళ్ళి మాట్లాడింది, అందుకే నేను ఆవిడ్ని మేడం అని పిలుస్తాను అని చెప్పేసి అయితే అంటుంది రోహిణి అయితే. ఓహో మీ దాంట్లో కస్టమర్స్ని కూడా మేడం అని పిలుస్తారా, నేను ఇంకా ఓనర్లను మాత్రమే మేడం అని పిలుస్తారు అనుకున్నానులే అని చెప్పేసి అయితే బాలు అయితే అంటాడు. బాలు నువ్వు నా జోలికి రాకు అని చెప్పేసి అయితే రోహిణి అంటుంది. ఏముంది నిజమేగా చెప్పాను, నువ్వు అక్కడ ఓనర్వో లేకపోతే అక్కడ పనిచేసే ఎంప్లాయీ ఎవరికి తెలుసు అని చెప్పేసి అయితే బాలు అయితే అంటాడు. దీంతో సత్యం అయితే నా బాలు, నోరు మూసుకుని ఉండమని చెప్పానా నేను? ఇప్పటికే ఉన్న గొడవలు చాలు, ఇంకా పెద్ద చేయకు అని చెప్పేసి అయితే బాలునైతే చెప్తూ ఉంటాడు సత్యం అయితే. ఖచ్చితంగా సీరియల్లో ఇలాగే జరగబోతుంది. ఇలా జరగాలని మీరు కూడా కోరుకుంటున్నారా? అయితే ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. Bye friends.